మందార పువ్వులు మంచి కలర్లో అండ్ మంచి సైజులో రావాలి అంటే మనం మందారం చెట్టుకి ఏదో ఒక రెగ్యులర్గా ఏదో ఒక ఫర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉండాలి. ఇది వచ్చేసి చెట్టు నిండా మొగ్గలు కూడా చెట్టు నిండా ఉన్నాయి. నెక్స్ట్ రోజు వచ్చేసి 2-3 ఫ్లవర్స్ వస్తూనే ఉంటుంది చెట్టుకి. అండ్ కలర్ కూడా చాలా బాగుంటుంది, మంచి రెడ్ కలర్ ఉంటుంది. మనం సాయిల్లో కానీ వాటర్లో కానీ ఏదో ఒకటి ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే మనకి మంచి కలర్లో వస్తుంది. నమస్తే friends, welcome to Harika creative ideas. Next వచ్చేసి ఇది పింక్ కలర్ అండి, డార్క్ పింక్ కలర్. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా రోజుకి ఒక 4 to 5 flowers అనేది వస్తూ ఉంటాయి. ఇవి కూడా చాలా బాగుంటుంది కలర్ వచ్చేసి. మనం నర్సరీ నుంచి తీసుకొని వచ్చి అట్లానే పెట్టేసామంటే మనకి మొగ్గలు అవినివి రావు, ప్లస్ చెట్టు కూడా అంత తొందరగా గ్రో అవ్వదు. మనం తీసుకొచ్చి దాన్ని రీపాట్ చేసి ఏదో ఒకటి ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి, సాయిల్లో కానీ వాటర్తో కానీ ఇస్తూ ఉండాలి. ఇవి వచ్చేసి నర్సరీ నుంచి తీసుకొచ్చాను, 4 కలర్స్ తీసుకొచ్చాను. Red, white, pink, yellow 4 colours తీసుకొచ్చాను. ఇంకా వాటిని రీపోటింగ్ చేయలేదు. నెక్స్ట్ ఇది ఆకుల పైన ఇదేంటి అనుకుంటున్నారా? లైట్గా పెస్ట్ కనిపించింది, అందుకని నేను బూడిద చల్లాను. అన్ని ప్లాంట్స్కి చల్లేసాను. పెస్ట్ లేని ప్లాంట్స్ కూడా చల్లేసాను, పెస్ట్ అనేది పట్టకుండా. ఇప్పుడు వచ్చేసి మనం ఫర్టిలైజర్ అనేది చూద్దాము. ఇది వచ్చేసి శనగపప్పు కడిగిన వాటరు. మనం శనగపప్పుని 2-3 టైమ్స్ వాష్ చేస్తాం కదా, ఆ వాటర్ని ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఇది ఓవర్ నైట్ అలా పెట్టేసాను ఆ వాటర్ని. ఇవి ఇవ్వడం వల్ల మనకి చెట్లు కూడా చాలా మంచిగా గ్రో అవుతాయి చెట్లు. అలానే ఒక నైట్ మొత్తం అలానే ఉంచేసాను. వీటికి వచ్చేసి మనము దీనికి ఇంకో ఇంగ్రీడియంట్ కూడా యాడ్ చేస్తున్నా, అది వచ్చేసి బియ్యం కడిగిన వాటరు. ఇదిగోండి బియ్యం కడిగిన వాటరు. ఇప్పుడు శనగపప్పు వాటరు అండ్ బియ్యం కడిగిన వాటర్ రెండు మిక్స్ చేసి మన ప్లాంట్స్కి ఇవ్వబోతున్నాం. ఈ రెండు మిక్స్ చేసినప్పుడు మరి వాటర్ చిక్కగా అనిపించినప్పుడు వాటర్ మిక్స్ చేసుకోవాలి. నేను 1:1 రేషియోలో వాటర్ మిక్స్ చేస్తున్నా. 1:1 బౌల్ ఈ వాటర్ అయితే 1 బౌల్ వచ్చేసి నార్మల్ వాటర్ తీసుకుంటున్నాను. ఇంకా పల్చగా అనిపిస్తే అవసరం ఏం లేదు, మరి చిక్కగా కూడా ఇవ్వద్దు ప్లాంట్స్కి, అవి అబ్జర్వ్ చేసుకోలేవు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి చిక్కగా ఉన్నాయి. ఇవి వచ్చేసి నార్మల్ వాటర్తో ఇప్పుడు మిక్స్ చేస్తున్నాను.
నార్మల్ వాటర్తో మిక్స్ చేసుకొని వచ్చేసి నెక్స్ట్ తీసుకెళ్ళి కింద బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని తీసుకెళ్ళి ప్లాంట్స్కి ఇచ్చేద్దాము. మనం ప్లాంట్స్కి వాటర్ ఇచ్చేటప్పుడు కూడా ఒకసారి సాయిల్ అనేది చెక్ చేసుకొని ఇవ్వాలండి. ఎందుకంటే మనము సాయిల్ తడిగా ఉన్నప్పుడు ఇవ్వద్దు. చూడండి, సాయిల్ చాలా పొడి పొడిగా ఉంది. పొడి పొడిగా ఉన్నప్పుడు మనం వాటర్ ఇవ్వాలి. నెక్స్ట్ మళ్ళీ వాటర్ మొత్తం డ్రైన్ అవుట్ చేయకుండా కొంచెం కొంచెంగా నేను ఒక బౌల్ వాటర్ తీసుకొచ్చి 3 ప్లాంట్స్కి అట్లా ఇస్తున్నాను. అంటే మనం వేసిన వాటర్ని కిందకి వెళ్ళిపోకుండా కుండీలో నుంచి కొంచెం కొంచెంగా ఇవ్వాలి. నెక్స్ట్ మందారం చెట్లకి మనం ఎప్పుడు వాటర్ చెక్ చేసుకొని ఇవ్వాలి, ఎప్పుడు తడిగా ఉన్నప్పుడు ఇవ్వకుండా. Thanks for watching. Please subscribe to our channel.